వినాయక విగ్రహాల మెటీరియల్ రకాలు మరియు వాటిని ఉంచే దిశలు. 1. గిఫ్ట్ వినాయకుని విగ్రహాలు. వాస్తు ప్రకారం వివిధ రకాల పదార్థాలతో తయారు చేసిన వినాయక విగ్రహాలను వేర్వేరుగా ట్రీట్ చేయాల్సిన అవసరముంది. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు వినాయక విగ్రహాలను ఏ దిశలో పెట్టారనేది కూడా ముఖ్యం. 2. వెండి వినాయకుడు. ఒక వెండి వినాయక విగ్రహాన్ని మీరు ఖ్యాతి మరియు ప్రచారం కోసం కోరుకుంటారు. మీ సేకరణలో ఏదైనా వెండి వినాయక విగ్రహం కలిగి ఉంటే ఆగ్నేయంలో వెస్ట్ లేదా వాయువ్య దిశలో ఉంచాలి. వాస్తు ప్రకారం సౌత్ లేదా నైరుతి దిశలో ఈ వెండి విగ్రహాలను ఎప్పుడూ ఉంచరాదు. 3. రాగి వినాయకుడు. మీ ఇంట్లో రాగి వినాయక విగ్రహాన్ని స్థాపించడం వలన వారసులకు మంచి జరుగుతుందని నమ్ముతారు. ఈ రాగి విగ్రహాలను తూర్పు లేదా దక్షిణ దిశలో ఉంచాలి. ఈ విగ్రహాలను వాయువ్య దిశల్లో ఎప్పుడూ ఉంచరాదు. 4. చెక్క వినాయకుడు. గంధపు చెక్కతో చేసిన విగ్రహాలతో సహా అన్ని చెక్క వినాయక విగ్రహాలకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. మంచి ఆరోగ్యం, దీర్ఘ జీవితం మరియు విజయం కోసం ఈ విగ్రహాలను పూజిస్తాం. కాబట్టి ఈ చెక్క విగ్రహాన్ని ఉత్తర, ఈశాన్య లేదా తూర్పు దిశల్లో ఉంచాలి. ఈ విగ్రహాలను ఆగ్నేయ దిశలో ఉంచవద్దు. 5. మట్టి వినాయకుడు. మట్టి వినాయక విగ్రహం వలన కూడా బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. ఈ మట్టి విగ్రహాలను ఆరాధిస్తే మీకు విజయం, మంచి ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాక అడ్డంకులను తొలగించడంలో మీకు సహాయపడుతుంది. అయితే పశ్చిమం లేదా ఉత్తరం దిశలో ఈ మట్టి విగ్రహాలను ఉంచాలి. మీరు నైరుతి దిశలో వాటిని ఉంచరాదు. 6. ఇత్తడి వినాయకుడు. ఇత్తడితో తయారు చేసిన వినాయక విగ్రహాలు మీ ఇంటికి శ్రేయస్సు మరియు ఆనందాన్ని తెస్తాయి. ఈ ఇత్తడి విగ్రహాలను తూర్పు, దక్షిణం లేదా పశ్చిమ దిశల్లో ఉంచాలి. అదే సమయంలో ఈశాన్య లేదా వాయువ్య దిశల్లో ఈ విగ్రహాలను ఎప్పటికీ ఉంచరాదు.